Hi friends, welcome to Maruthi terrace gardening. Friends, ఈరోజు మనము రాఖీ ఫ్లవరు లేదా దీన్ని పాండవుల కవర్ పువ్వు అంటారు ఫ్రెండ్స్. ఈ చెట్టు పెట్టుకోవడం చూపిస్తాం. ఫ్లవర్ చూడండి ఫ్రెండ్స్ ఎలా ఉంటుందో. ఆల్రెడీ మన షార్ట్ వీడియో ఉంది, చూస్తే తెలుస్తుంది మీకు. ఇది మనం స్టెమ్ ద్వారా పెంచుకోవచ్చు ఫ్రెండ్స్. నేను ఇది మనది చిన్న చెట్టు అని తెలిసిన ఆంటీ దగ్గర స్టెమ్ తీసుకొచ్చాను ఫ్రెండ్స్. అయితే ఏమైందంటే చెట్టుకు మొత్తం మొగ్గలతో నిండి ఉంది ఫ్రెండ్స్. ఆ చిన్న స్టెమ్ములు లేకుండా పెద్ద స్టెమ్మే తెచ్చుకున్నాను. మనకి మామూలుగా అయితే ఇంత స్టెమ్ అయినా నాటుకుంటుంది ఫ్రెండ్స్. మనము ఇక్కడ కట్ చేసి పెట్టేసుకుంటే వస్తుంది ఫ్రెండ్స్. నేను ఈ చెట్టు పెట్టినప్పుడు ఆ విధంగానే అంత చిన్న స్టెమ్ తీసుకొచ్చాను ఫ్రెండ్స్. ఇదిగోండి, మనకు అక్కడ వరకు తీగ పాకింది ఫ్రెండ్స్. ఈ కొమ్మని మనం ఇప్పుడు ఇక్కడ ఒక ముక్క, ఇక్కడ ఒక ముక్క కట్ చేసుకున్నాం ఫ్రెండ్స్. మొత్తం మూడు ముక్కలుగా చేస్తున్నాను దీన్ని. కొంచెం రెడ్ మట్టి, ఎర్రమట్టి, కొంచెం గార్డెన్ సాయిల్ ఫ్రెండ్స్. అలాగే మనకి డెలికేట్గా ఉండటం కోసం మట్టి, మాకు లవ్ బర్డ్స్ ఉన్నాయి ఫ్రెండ్స్. అవి కూరలు పొట్టు వలుచుకొని తింటే ఆ పొట్టు వేస్తున్నా, లేదంటే మన దగ్గర వరి పొట్టు ఉన్నా వేసుకోవచ్చు ఫ్రెండ్స్. ఇది మొత్తము కలిసేటట్టు కలుపుకోవాలి. చెప్పగానే మళ్ళీ బంద్ చేస్తే మట్టి పోసే. నేను డైరెక్ట్గా ఇది పాట్లో పెట్టట్లేదండి, మన ఇడ్లీ రవ్వ కవర్లో పెట్టుకుంటున్నాను. దీనికి ఇక్కడ మొత్తం హోల్స్ చేసుకున్నానండి వాటర్ బయటికి పోవడం కోసము. ఈ ప్యాకెట్ నిండా మట్టి ఫిలప్ చేసుకోవాలండి. ఎంత బాగా చెప్తుంది. ఈ స్టెమ్స్ ఈ విధంగా కట్ చేసుకున్నానండి. ఒకటేమో అడ్డంగా ఇలా అడ్డంగా, రెండేమో ఇది ఇట్లా అడ్డంగా కట్ చేసుకున్నానండి ఇలా పెట్టడం కోసము. ఇవేమో నిలువుగా కట్ చేసిన. ఈ మూడు కలిపి స్టెమ్స్ ఈ విధంగా పెడుతున్నా. మనం పెట్టేసేది నీళ్ళలో ఉంచేసుకోవాలండి. కొంచెం మనకి ఇగురు వచ్చి కొద్దిగా తీగ పాకినాక తీసి వేరే పాటలకు మార్చుకోవాలండి. మనం ఏ ముక్కలైనా ఈ విధంగానే ప్యాకెట్లలో పెట్టేసుకొని అవి కొంచెం గ్రోత్ అయినాక తీసి ఏర్లు వస్తాయి కదండి. ఈలోగా ఒక 20 డేస్ తర్వాత మనకి ఏర్లు ఫామ్ అవుతాయి. అప్పుడు తీసి కుండీలో పెట్టుకోవాలండి. మట్టి ప్యాకెట్ మొత్తం ఫిలప్ చేసినండి. ఎందుకంటే ఇది పొడి మట్టి వేసినాం కదా, మనం వాటర్ పోసినప్పుడు ఏమైందంటే మట్టి అంతా అణిగి తక్కువైపోయిద్దండి, సరిపోతుంది. అందుకే మనం ప్యాకెట్ నిండా నేను అందుకే ప్యాకెట్ నిండా పోస్తున్నాను మట్టి. ఇప్పుడు వాటరింగ్ చేసుకోవాలండి. మనం దీన్ని గట్టిగా అదిమి పెట్టాలి, లూజుగా ఉండొద్దు మొక్క.
ఈ విధంగా మనము వాటర్ పోసేసుకొని ఒక నీడ ప్రదేశంలో పెట్టేసుకోవాలండి. నీడగా పెట్టుకుంటే ఏమైందంటే చూడండి, ఇక్కడ చిన్న చిన్న చిగుర్లు ఉన్నాయి కదా, ఇవి చిగురిచ్చి తీగ ఎమ్మటే తీగ వస్తుందండి. చూడండి, ఇదంతా మంచి గ్రోతింగ్ అవుతుంది. మనకి 3 స్టెమ్స్ పెట్టుకున్నాం కదా, ఒక స్టెమ్ పైన 2 స్టెమ్లైనా కంపల్సరీ గ్రోతింగ్ అయితే ఉంటుందండి. నువ్వు చెప్తూ ఉండు కదా.
ఈ వీడియో మీకు నచ్చినట్టయితే like, share and comment. Bye bye.